సభకు నమస్కారం. నా పేరు సారే రామానాయుడు. మేము పట్ర కులానికి సంబంధించిన వాళ్ళము. కాకపోతే ఇక్కడంతా మేము పేరు వెనుక నాయుడు ఉండడం వల్ల చాలా మంది ఓసి అనుకుంటున్నారు. కాదండి, మాది బీసీ కులాల్లో బీసీఏ కేటగిరీకి సంబంధించిన వాళ్ళము. ఎన్నో సంవత్సరాలు కోర్టు చుట్టూ తిరిగి బీసీఏలో చేర్చమని ఆర్డర్ తెచ్చుకున్న సమయంలో మా అదృష్టం కొద్దీ మన దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం, పులివెందుల్లో మా వాళ్ళతో ఆయనకున్న సత్సంబంధాల వల్ల ఒక కమిషన్ వేసి ఎమ్మెల్ ఎమ్మటే మమ్మల్ని బీసీఏలో చేర్చారు. బీసీఏలో చేర్చడమే కాకుండా ఎంబీసీ కులాల్లో కూడా మా క్యాస్ట్ను చేర్చారు. ఎంబీసీ కులాలు అంటే మోస్ట్ బ్యాక్వర్డ్ క్యాస్ట్, అత్యంత వెనుకబడిన కులాల్లో కూడా మా క్యాస్ట్ను చేర్చారు. తద్వారా ఇక్కడ నేను అధికారులకు తెలియజేసేది ఏంటంటే, మా ఎంబీసీ కులాల్లో మా పుట్ట కుల పట్ట కులానికి వంద యూనిట్లు కరెంటు ఫ్రీ ఉందండి. ఎస్టీ ఎస్సీలకు ఏ మాదిరిగా అయితే ఉందో మాకు కూడా వంద యూనిట్లు కరెంటు ఫ్రీగా ఉంది. మా కుల సంఘాల ద్వారా మేము ప్రమోట్ చేసుకుంటూ అప్లై అప్లై చేస్తున్నామే కానీ మండల అధికారుల ద్వారా ఎక్కడే కూడా ఎంబీసీ కులాలకు కరెంటు ఫ్రీ ఉంది అనే స్టేట్మెంట్ ఎక్కడ రావడం లేదు. దయచేసి అధికారులు ఒకసారి మీ ద్వారా ఎంబీసీ కులాల్లో ఉన్న ముప్పై రెండు కులాలకు కూడా ప్రభుత్వము వైఎస్ఆర్ పార్టీ వచ్చిన తర్వాత రెండున్నర సంవత్సరానికి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక జీవో పాస్ చేశారు. ఎంబీసీ కులాల్లో ఉన్న ముప్పై రెండు కులాలకు వంద యూనిట్లు కరెంటు ఫ్రీ అనేది ఇచ్చారు. అయితే తెలిసిన వాళ్ళు అప్లై చేసుకుంటున్నారు, తెలియని వాళ్ళు చేసుకోవడం లేదు. ఎందుకంటే అధికారుల ద్వారా ఎటువంటి స్టేట్మెంట్ రావడం లేదు. తద్వారా ఏమవుతుందంటే కరెంట్ ఆఫీసులోకి వెళ్తే ఊరకిచ్చేది కాబట్టి వాళ్ళు కూడా ఇది లేదు, మాకు సంబంధించింది కాదు అంటున్నారు. రాయలసీమ జిల్లాలో నాలుగు జిల్లాల్లో ఎక్కడైతే ఎస్పీడిఎస్లు ఉందో అక్కడంతా ఎంబీసీ కులాలకు కరెంటు ఫ్రీగా వస్తుంది గవర్నమెంట్. కాబట్టి అధికారులు ఈ విషయంపై ఒక స్టేట్మెంట్ ఇవ్వాలని కోరుచున్నాము. అలాగే పట్ర కులం అనేది రాష్ట్రంలో దాదాపు ఏడు లక్షల మంది ఉంది. అయితే గత నలభై సంవత్సరాల నుంచి జనగణన జరగకపోవడం వలన మా క్యాస్ట్ గవర్నమెంట్ లిస్టులో కేవలము ముప్పై తొమ్మిది వేలు మాత్రమే ఉంది. అయితే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఈ సద్ సదవకాశాన్ని మేమందరం ఉపయోగించుకొని మీ ద్వారా మా కులం కూడా దాదాపు ఏడు లక్షల మంది జనాభా ఉందని మేము కూడా లెక్కల్లో చేర్చుకునేదానికి చేర్చుకునేదానికి అధికారులకు సహకరిస్తాము.
ఈరోజు మన ఉపాధ్యక్షులు రాజానాయుడు గారి ఆధ్వర్యంలో రేకలకుంటలో దాదాపు నలభై కుటుంబాలకు కరెంటు ఫ్రీ అప్లికేషన్ పెట్టి ఈరోజు జీరో బిల్లు వస్తుందండి. ఈ సమావేశం ద్వారా మా కులం వాళ్ళకు మేము తెలియజేసిందంటే, ప్రతి ఒక్కరూ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటూ ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకొని ఈ ఉచిత కరెంటును సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ఎంపీపీ గారికి, ఎంపీడీఓ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.